పార్వతీదేవి మరియు శివుని కళ్యాణం గొప్ప పౌరాణిక కథగా శివభక్తులకు ప్రీతికరమైనదిగా నిలుస్తుంది. ఈ కథ శివపురాణం, స్కందపురాణం మరియు ఇతర పురాణాల్లో వివరంగా చెప్పబడింది. పూర్వం ప్రజాపతి దక్షుని కుమార్తె సతీదేవి శివుని పెళ్లి చేసుకుంది. కాని దక్షుడు శివుణ్ణి అసహ్యించుకొని తన యజ్ఞానికి ఆహ్వానించకుండా ఉంచాడు. అయినా సతీ తన తండ్రి ఇంటికి వెళ్లి శివుని అవహేళనను సహించలేక తన శరీరాన్ని యోగాగ్నితో దహించుకుంది. ఈ ఘటనతో శివుడు కోపగించి వీరభద్రుని పంపి దక్షయజ్ఞాన్ని నాశనం చేశాడు. తరువాత శివుడు హిమాలయాలకు వెళ్లి తపస్సు చేయసాగాడు. సతీదేవి మరణించిన తరువాత ఆమె హేమవంతుడి, హిమాలయ రాజు మరియు మేనాదేవికి కుమార్తెగా జన్మించింది. ఈమె పార్వతీదేవిగా ప్రసిద్ధి చెందింది. చిన్ననాటి నుంచే పార్వతి పరమశివుడిని భర్తగా కోరుకుంది. ఆమె చిన్నప్పటి నుండి శివుని సేవ చేస్తూ ఆయన పాదసేవనే తన జీవిత లక్ష్యంగా భావించింది. అప్పటికే శివుడు సతీదేవి మరణం తర్వాత హిమాలయాల్లో తపస్సులో లీనమయ్యాడు. పార్వతి రోజూ శివుని సమీపంలో వెళ్లి పూజలు చేసేది. ఆమె నిత్యం శివునికి పుష్పాలు సమర్పిస్తూ తన భక్తిని తెలియజేసేది. కాని శివుడు తన తపస్సులో అచంచలంగా ఉండిపోయాడు. దేవతలందరూ తార్కికంగా శివుని పెళ్లి జరగాలని కోరుకున్నారు. ఎందుకంటే ఆయన కుమారుడు తారకాసురుని సంహరించాల్సిన అవసరం ఉంది. అందుకే దేవేంద్రుడు మన్మథుని పంపించి శివుడి తపస్సును భంగం కలిగించమని కోరాడు. మన్మథుడు తన ప్రేమాశక్తిని శివుడిపై ప్రయోగించగా శివుడు క్షణంలో తన తపస్సును మానేసి కోపంతో తన తృతీయ నేత్రాన్ని తెరిచాడు. ఆ వేడికి మన్మథుడు భస్మమయ్యాడు. ఇది చూసిన దేవతలు భయపడ్డారు. కాని పార్వతి ఇంకా తన తపస్సును కొనసాగించింది. రాజకుమార్తె అయినప్పటికీ పార్వతి అందరికీ దూరంగా వెళ్లి కఠోర తపస్సు చేయసాగింది. చెట్ల కింద కూర్చుని కేవలం ఆకులు మాత్రమే తినేది. చివరకు వాటిని మానేసి ఎండ, వర్షం, చలిని తట్టుకుని తపస్సు సాగించింది. ఆమె భక్తిని చూసి శివుడు మెచ్చుకున్నాడు. శివుడు పార్వతిని పరీక్షించేందుకు వృద్ధ బ్రాహ్మణునిగా వచ్చి, నీవు ఈ శివుడిని ఎందుకు భర్తగా కోరుకుంటున్నావు? ఆయన గంజాయి తాగే భిక్షుకుడు, శ్మశానవాసి, తనను ప్రేమించే వారిని పట్టించుకోడు అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి సున్నితంగా, మీరు శివుడిని అర్థం చేసుకోలేదు. ఆయన భిక్షుకుడు కాదు, లోకనాథుడు. ఆయన శ్మశానవాసి కాదు, సమస్త ప్రాణుల తండ్రి. ఆయనను పొందటం నా జీవన ధ్యేయం అని చెప్పింది.
శివుడు తాను పరీక్షించిన వృద్ధుడు అని తెలిసి పార్వతీదేవికి ఎంతో ఆనందమైంది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు హిమవంతునికి తన వివాహ సమ్మతిని తెలిపాడు. హిమవంతుడు ఆనందించి వివాహాన్ని ఘనంగా నిర్వహించాడు. బ్రహ్మ, విష్ణువులతో పాటు అన్ని దేవతలు, ఋషులు, గంధర్వులు ఈ అద్భుతమైన వివాహానికి హాజరయ్యారు. పార్వతీదేవి సంప్రదాయంగా అందంగా అలంకరించబడింది. మరోవైపు శివుడు భిక్షువులా వస్తాడని అందరూ అనుకున్నా ఆయనే స్వయంగా మహాదేవుడిగా, రాజరాజేశ్వరుడిగా భాసిల్లాడు. ఈ వివాహంతో శివుని తపస్సు ముగిసింది. పార్వతీదేవి తన లక్ష్యం నెరవేర్చుకుంది మరియు లోకానికి శక్తి మరియు శివుల అనుబంధం శాశ్వతంగా స్థిరపడింది. ఈ కళ్యాణం అనంతరం కార్తికేయుడు జన్మించి తారకాసురుని సంహరించాడు. భక్తితో ఏదైనా సాధించవచ్చు. ప్రేమ, ధర్మం, భక్తి ఇవి కలిసినప్పుడు దేవతలు సైతం తల వంచుతారు. శక్తి, పార్వతి మరియు శివుడు కలిసి సృష్టి, స్థితి, లయలకు సమతుల్యతను ఇస్తారు. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.